ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏదైతే కనుక బడ్జెట్ని ప్రవేశపెట్టింది, ఇక నిన్న అసెంబ్లీలో ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ పైన ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు పెద్ద ఎత్తున విమర్శలు చేస్తూ ఉన్నారు. ఇక మాజీ ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ మాట్లాడుతూ ఆయన ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ అంతా కూడా కేవలం అంకెల గారడీగా ఉంది. అదే క్రమంలో బడ్జెట్తో పాటు సూపర్ 6 అలాగే ఏదైతే కనుక మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీల అమలు గురించి ఎక్కడ ప్రజల్లో చర్చ జరుగుతుందో, ఎక్కడ ప్రతిపక్షం ప్రశ్నలు లేవనెత్తుందో అనేటువంటి అంశంతో ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వటం లేదు. దాంతోపాటుగా వైసీపీ నేతలను అరెస్ట్ చేయడం కూడా కేవలం డైవర్షన్ పాలిటిక్స్ అంటూ ఆయన పెద్ద ఎత్తున ఆరోపణలు కూడా చేసినటువంటి పరిస్థితి. మరి నిజంగా అసలు బడ్జెట్ ఏ రకంగా ఉంది, బడ్జెట్లో ఉన్నటువంటి అంశాలు మరి అన్ని వర్గాలకి కూడా సంతృప్తిని చేకూర్చే విధంగా ఉన్నాయా, లేదా దీనిపైన వైసీపీ చేస్తున్నటువంటి ఈ విమర్శల్లో వాస్తవం ఎంతవరకు ఉంది అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు Sr Journalist Satyamurthy గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, నిన్న కూటమి ప్రభుత్వం బడ్జెట్ని ప్రవేశపెట్టింది. అయితే దీనిపైన బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి మాజీ ఆర్థిక శాఖ మంత్రి ఆయన మాట్లాడుతూ మేనిఫెస్టో అంటే మా ప్రభుత్వం ఒక ఖురాన్ లాగా, ఒక బైబిల్ లాగా, ఒక భగవద్గీత లాగా చూసాము. మరి ప్రజలు, మనిషి అనే వ్యక్తి వాడు ఆశాజీవి, ఆ ఆశాజీవి కాబట్టే ఈ రోజున కూటమి ఇచ్చినటువంటి ఈ హామీలను నమ్మి ఓట్లేశారు. ఓట్లేసిన ప్రజల్ని కూటమి ప్రభుత్వం నయవంచనకు గురి చేస్తూ ఉంది. ఇప్పుడు ప్రజలందరూ కూడా అరే ఈ ప్రభుత్వాన్ని ఎందుకు తెచ్చుకున్నాం అని చెప్పి నిన్నటి బడ్జెట్ చూసిన తర్వాత వాళ్ళంతా కూడా విలపిస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. బడ్జెట్ ఏమాత్రం సంతృప్తికరంగా లేదు ప్రజలకి అంటూ ఆయన కొన్ని విమర్శలు చేసినటువంటి పరిస్థితి. నిజంగా బడ్జెట్ ఎలా ఉంది అంటారు, దీనిపైన మీ అబ్జర్వేషన్స్?
అంటే బడ్జెట్ ఎలా ఉందనేది ఇప్పటికే రాష్ట్ర ప్రజలందరికీ తెలిసిపోయింది. వాళ్ళు చక్కగా ఆనందంగా ఉన్నారు. ఈ బుగ్గన రాజేంద్రనాథ్ అని ఆపారు మీరు. జగన్మోహన్ రెడ్డి కూడా YS Jagan దగ్గర ఆపాడు ప్రమాణ స్వీకారం, ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేయటం దగ్గర. అంటే చివర్లో రెడ్డి అని పెట్టుకోవడానికి సిగ్గుపడుతున్నారా లేకపోతే ఏంటి అనేది అది ఒకసారి మనం ఆలోచించుకోవాలి. Buggana Rajendranath Reddy వచ్చి ఒక 4 ఎన్నో బడ్జెట్లు పెట్టాడు కదా, ఆ 4 బడ్జెట్లు ఒకసారి చూడండి. ఆ 4 బడ్జెట్లు ఒకసారి చూసి నేను ఒక్కటే చెప్తాను, నేను ఒకటి చెప్తాను, ఆ ఒక్కటి కంపేర్ చేయండి. వాస్తవ ఖర్చు ఎంత కంపేర్, అలొకేషన్ ఎంత, వాస్తవ ఖర్చు ఎంత అనేది ఒక్కటి కంపేర్ చేయండి. అదేంటి అంటే మూలధన వ్యయం, క్యాపిటల్ ఎక్స్పెండిచర్. క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అనేది జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల పరిపాలనా కాలంలో క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ఎంత ఉంది, ఇప్పుడు అంతకుముందు 2014 నుంచి 2019 వరకు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ఎంత ఉంది, ఇప్పుడు ఈ సంవత్సర బడ్జెట్లో మూలధన వ్యయానికి ఎంత కేటాయించారు అనే ఒక్క ఆస్పెక్ట్ చూస్తే మీకు మొత్తం రాష్ట్ర బడ్జెట్ స్వరూప స్వభావాలు మొత్తం మీకు అర్థమవుతాయి. ఒక్కటే, ఇంకా వేరే పారామీటర్స్ ఏవి తీసుకోవద్దు, క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ఒక్కటే తీసుకోండి.
ఎందుకు క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అంత అంత మంచిది, అంత విలువైనది అంటే, మామూలుగా క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అంటే రాష్ట్ర అభివృద్ధికి సంబంధించిన సూచిక. రాష్ట్రంలో అభివృద్ధి కార్యక్రమాలు అంటే నీటిపారుదల ప్రాజెక్టులు నిర్మించటం, రోడ్లు లాంటి మౌలిక సదుపాయాలు కల్పించటం, ప్రజలకి అవసరమైన ప్రజోపయోగకరమైన పనులు చేయటం, వాటికి ఉపయోగించేవి అంటే కన్స్ట్రక్టివ్ వర్క్స్కి ఉపయోగించేది క్యాపిటల్ ఎక్స్పెండిచర్, మూలధనం వ్యయం. జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల పరిపాలనా కాలంలో క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అనేది ఈశాన్య రాష్ట్రాలు అంటే తెలుసు కదా మీకు, అంటే ఇంతింత ఉంటాయన్నమాట. మామూలుగా తెలంగాణ రాజధాని హైదరాబాదులో ఒక 5 కాలనీలు కలిపితే ఎంత ఉంటాయో అంత ఉంటాయి. అటువంటి రాష్ట్రాల కన్నా తక్కువ మూలధనం వ్యయం చేసిన వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఈ విషయము బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డికి కూడా తెలుసు, కానీ అవి బయటికి చెప్పడు. ఈ క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అంటే ఏంటి అంటే మౌలిక సదుపాయాల కల్పన. మౌలిక సదుపాయాలు కల్పిస్తే ఏం జరుగుతుంది? It is a chain reaction. నువ్వు ఒక నీటిపారుదల ప్రాజెక్టు కట్టావనుకో, నీటిపారుదల ప్రాజెక్టు ఒకటి పూర్తి చేస్తే దానికి సంబంధించి నీళ్లు రిలీజ్ అయితే ఆయకట్టు పొలాలన్నీ తడవటం వల్ల క్రాప్, కమర్షియల్ క్రాప్ కానీ, ఫుడ్ గ్రెయిన్స్ కానీ, పల్సెస్ కానీ, లేకపోతే హార్టికల్చర్ కానీ, ఇవన్నీ పండితే అవి ఎకానమీలో పార్ట్ అవుతాయి. రైతుకి వ్యక్తిగతంగా ఆదాయం వస్తుంది, రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. అలా వచ్చిన ఆదాయాన్ని మళ్ళీ తీసుకొచ్చి పేద ప్రజల సంక్షేమానికి ఖర్చు పెట్టే అవకాశం ఉంటుంది. ఈ మూలధన వ్యయం అనేది అంత ముఖ్యమైనది, అంత ఇంపార్టెంట్ సబ్జెక్ట్. జగన్మోహన్ రెడ్డి ఈశాన్య రాష్ట్రాల కన్నా తక్కువ ఖర్చు పెట్టాడు. ఇప్పుడు వచ్చి ఎందుకు ఈ కబుర్లన్నీ? ఆయన సొంత జిల్లాలో అన్నమయ్య ప్రాజెక్టు గేటు కొట్టుకుపోయి 37 మంది వాషౌట్ అయిపోతే, కొట్టుకుపోతే దానికి కారణం ఏంటో తెలుసా? అన్నమయ్య ప్రాజెక్టు హైడ్రాలిక్ గేట్లకి గ్రీజు పెట్టకపోవటం అని తేలింది. గ్రీజు కూడా డబ్బులు ఇవ్వని ఈ బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి వచ్చి ఈ రోజున రాష్ట్ర బడ్జెట్ గురించి మాట్లాడితే అసలు ఎంత అసహ్యంగా ఉంటుంది. 3,22,000 కోట్ల రూపాయల బడ్జెట్లో దాదాపు 40,635 కోట్ల రూపాయల క్యాపిటల్ ఎక్స్పెండిచర్కి పెట్టుకున్నారు. జగన్మోహన్ రెడ్డి కూడా పెట్టాడు, 30 కోట్లు పెట్టాడు, 30,000 కోట్లు పెట్టాడు, ఒక్క పైసా ఖర్చు పెట్టలేదు దాని మీద మూలధన వ్యయానికి. అంటే క్యాపిటల్ ఎక్స్పెండిచర్ గురించి తెలియని ఈ వ్యక్తి ఆ రాష్ట్రానికి ఆర్థిక మంత్రి. అసలు తన పర్సనల్ ఇన్కమ్ తప్ప వేరే రాష్ట్ర ప్రజల గురించి కానీ వేరే స్కీముల గురించి కానీ ఆలోచించని వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. వాళ్ళిద్దరి నాయకత్వంలో వచ్చిన ఆ బడ్జెట్ల గురించి మనం ఏం చెబుతాము? ఇప్పుడు బడ్జెట్ గురించి ఈయనొచ్చి దానికి ఇవ్వలేదు, దీనికి ఇవ్వలేదు. ఒకసారి కళ్ళు పెట్టుకొని చూడు బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి, నీ బడ్జెట్కి ఈ బడ్జెట్కి తేడా ఎంత ఉందో చూడు. ఫిజికల్ డెఫిసిట్ని తగ్గించటానికి చాలా ప్రయత్నాలు చేశారు. ఫిజికల్ డెఫిసిట్ని తగ్గించటానికి ఏ ఒక్క ప్రయత్నం అన్నా చేశావా Buggana Rajendranath Reddy? చేయలే. నీకు చేత కాదు, నీకు తెలీదు. ఇక్కడ రెవెన్యూ డెఫిసిట్ని ఎట్లా అరికట్టాలి అనే దాని మీద యాక్షన్స్ ఉన్నాయి. నీకు తెలుసా విషయాలు? తెలీదు. ఇక్కడ మనం మెయిన్గా చూడాల్సింది ఏంటి అంటే, పాఠశాల విద్యాశాఖకి సంబంధించి నాడు నేడనే ప్రోగ్రాం పెట్టాను, అది పెట్టాను అని చెప్పి గోడల మీద బొమ్మలేసి, ఎదురుగా ఉన్న గోడల మీద బొమ్మలేసి, కింద బల్లలకి రంగులేసి, మొత్తం స్కూలు బయట నీ పార్టీ రంగులేసుకొని దానికి ఎన్ని వేల కోట్లు తగలపెట్టావో రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. ఒక్క టీచర్ని రిక్రూట్ చేయాలి, ఒక్క టీచర్ని జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల కాల పరిమితిలో ఒక్క టీచర్ని కూడా రిక్రూట్ చేయలే. ఏం మాట్లాడతావు నువ్వు? వచ్చి నాడు నేడు స్కీమ్ గురించి మాట్లాడతావు. ఇక్కడ పాఠశాల విద్య ఒక్కదానికే, అసలు ఇంకా వేరే ఇది కూడా లేదు. పాఠశాల విద్యాశాఖకు 31,000 కోట్లు, ఉన్నత విద్యాశాఖకి 2,500 కోట్లు, ఆరోగ్యం కుటుంబ సంక్షేమానికి 19,000 కోట్లు, ఇట్లా మీరు జలవనరుల శాఖకి 18,000 కోట్లు. మీకు పోలవరంకి ఎక్స్టర్నల్ అక్కడి నుంచి ఎయిడ్ వస్తుంది, మనకు సంబంధం లేదు. అమరావతిలో ఎస్ఎఫ్టీకి 10,000 ఇచ్చి కాంట్రాక్టర్లకి లాభం చేకూరుస్తున్నారని చెప్పి ఈ సాక్షి మీడియా వాడు అడ్డంగా రాసేస్తున్నాడు, అడ్డంగా ప్రచారం చేస్తున్నాడు. అక్కడ ఇచ్చింది 4,600 రూపాయలు ఇస్తే 10,000 రూపాయలు ఇచ్చారు, కాంట్రాక్టర్లకు మేలు చేస్తున్నారని. అసలు అందులో ఒక్క పైసా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టడం లేదు. కాంట్రాక్టర్లకి మేలు చేయాల్సిన అవసరం ఈ ప్రభుత్వానికి లేదు. ఎందుకంటే వీళ్ళెవరూ కూడా మా రెడ్డి కాంట్రాక్టర్లు రా రా అని పిలిచి ఇవ్వరు, పనులు ఇవ్వరు. టెండర్లు ఫ్లోట్ చేసుకోవాలి, ఆ టెండర్లలో వచ్చిన వాడికి ఇస్తారు. అది ఎవరికి వస్తుందో ఎవరికి రాదో, లీస్ట్ బిడ్ ఎవరికో ఎవరికి తెలియదు. అటువంటి పరిస్థితుల్లో టెండర్లు కాల్ఫర్ చేస్తే ఆ కాంట్రాక్టర్కిట ఎక్కువ డబ్బులు ఇస్తున్నారట. ఎస్ఎఫ్టీకి 6,000 రూపాయల కన్స్ట్రక్షన్ కాస్ట్ ఎక్కువ ఇస్తున్నారని చెప్పి ఈ అసత్యాలు రాసే ఈ సాక్షి పేపరు ప్రచారం చేస్తూ ఉన్నది. ఇంకా మీకు తల్లికి వందనం కోసం 9,407 కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు. నువ్వు అమ్మఒడి కోసం ఎంత ఖర్చు పెట్టావు? 4,000 కోట్ల కన్నా ఎక్కువ ఇచ్చావా? 4,000 కోట్లు కూడా ఇవ్వలేదు. అది ఇవ్వటానికి ముక్కి మూలిగి అసలు ఈ బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి అయితే ఏడుపు ఒకటే తక్కువ. అటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి అండ్ కంపెనీ వచ్చి మేము అమ్మఒడి చాలామంది నువ్వు ఇచ్చిన 4,000 కోట్లు ఇక్కడ 9,000 కోట్లు ఇక్కడ తీసుకొచ్చి పెడితే అమ్మఒడి సగం మందికే ఇస్తున్నారని చెప్తాడు. ఇది తల్లికి వందనం. ఎంతమంది పిల్లలుంటే అంతమందికి 15,000 రూపాయలు ఇస్తారు. నువ్వెంత ఇచ్చావు?
13,000 రూపాయలు ఇచ్చావు. ఆ 2,000 ఏం చేసావు? ఒకటి బాత్రూములు కడగటానికి అన్నావు, రెండో 1000 ఏంటి? ఒక 1000 బాత్రూములు కడగటానికి, ఈ రెండో 1000 ఎందుకు కట్ చేసావు? నీకు తెలుసా అసలు ఎందుకు కట్ చేసావో నువ్వు చెప్పగలుగుతావా? కట్ చేసి దాచిపెట్టుకొని అందరికి ఇచ్చినట్టు చెప్పుకున్నావు. నువ్వు ఎంతమందికి ఇచ్చావు? వైసీపీ వాళ్ళకి తప్ప నిజంగా పిల్లల్ని చదివించుకుందాము, చదివించుకోవటానికి కష్టపడుతున్న వాళ్ళకి నువ్వు ఎవరికైనా ఇచ్చావా? నీ వైసీపీ నాయకులు, నీ ఎమ్మెల్యేలు చెప్తే టిక్కు పెట్టి ఇస్తే ఇచ్చావు నువ్వు. తల్లికి వందనం నిబంధనల ప్రకారం ఇస్తామని చెప్పి వాళ్ళు ఆధార్ కార్డుని సీడింగ్ చేశారు. తల్లి ఆధార్ కార్డుతో సీడింగ్ చేశారు బ్యాంక్ అకౌంట్లో. ఇటువంటి పనులు చేసి పక్కడబందీగా కూటమి ప్రభుత్వం వెళ్తూ ఉంటే ఇక్కడికి వచ్చి అట్టట్ట ఇట్టట్ట రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ సరిగ్గా లేదు, నువ్వు పెట్టావుగా 5 ఏళ్ళు పెట్టావు, తద్దినం పెట్టినట్టు పెట్టేవాడు. మొత్తం తీసుకొచ్చి ఏ కేటాయింపులు, నువ్వు కేటాయింపులు కాదు కదా, ఖర్చు ఎంత పెట్టావు, నువ్వు బడ్జెట్ ఎస్టిమేషన్ ఎంత, వాస్తవిక ఖర్చు ఎంత, అది చెప్పు బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి. నువ్వు గ్రోత్ రేట్ సాధించావా లేదో నేను చెప్తా.
అంటే ఈ రోజున ఆయన చేస్తున్నటువంటి ఆరోపణ కూడా ఏమిటి అంటే, తమ ప్రభుత్వ పాలనలో తాము ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లు, తాము ఏదైతే అమలు చేసినటువంటి పథకాల ద్వారా స్థూల ఉత్పత్తి కావచ్చు లేదా తలసరి ఆదాయం కావచ్చు పెరిగింది, గ్రోత్ రేట్ అనేటువంటిది మా దాంట్లో.
అసలు సతీష్ గారు, ఈ వైసీపీ ముఠాలకి, ఈ వైసీపీ గ్యాంగ్స్టర్లకి తెలియని విషయం ఏంటంటే, అరే పిచ్చోళ్ళారా, మీకు అసలు మీ తలసరి ఆదాయం అంటే ఏంటో తెలియదు మీకు. అసలు మీరు ఎట్లా మాట్లాడుతున్నారో సిగ్గు లేకుండా, సిగ్గు శరం లేకుండా. తలసరి ఆదాయం అంటే ఏంటి? నేను మీకు 1,00,000 రూపాయలు ఇచ్చాను అనుకోండి, అది తలసరి ఆదాయం కిందకి రాదు. తలసరి ఆదాయం అంటే అది కాదు అర్థం. అసలు వీళ్ళకి బేసిక్ నాలెడ్జ్ కూడా లేదు. తలసరి ఆదాయం అంటే నేను సంపాదించే జీతం కాదు. తలసరి ఆదాయం రాష్ట్ర ఆదాయాన్ని పర్ హెడ్ డివైడ్ చేస్తే ఎంత వస్తుందో అది. అంతేగాని నాకు పర్సనల్గా నా దగ్గర 100 కోట్లు, జగన్మోహన్ రెడ్డి లాగా నా దగ్గర 1,00,000 కోట్లు ఉన్నాయనుకో, జగన్మోహన్ రెడ్డి తలసరి ఆదాయం 1,00,000 కోట్లు కాదు. అర్థమైందా? బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డికి కూడా ఆ మాత్రం ఆర్థిక మంత్రిగా పనిచేసిన వ్యక్తికి కూడా తలసరి ఆదాయం అంటే ఏంటో తెలియకుండా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంటే, నువ్వు పెన్షన్ ఇస్తే తలసరి ఆదాయం పెరిగినట్ట? ఎవరికన్నా వేరే వాడికి ఎకనామిస్ట్కి ఎవరికైనా చెప్తే నవ్వుతారు మామూలుగా కాదు. తలసరి ఆదాయం అంటే రాష్ట్రానికి ఓ ఇన్కమ్ ఎట్లా వస్తున్నది, ఆ ఇన్కమ్ ఎంత వస్తున్నది, ఇన్కమ్ పెరిగిందా లేదా, ఆ పెరిగిన దాని మీద ఈ దీనికి సంబంధించిన ఏది ట్యాక్స్ డెవల్యూషన్లో కేంద్రం నుంచి ఇస్తున్న డబ్బులు కానీ, రాష్ట్ర ఆదాయ వనరుల నుంచి వస్తున్న డబ్బులు కానీ, అవన్నీ కలిపి నీకు ఎంత ఉంది తలసరి అప్పు అన్నావు అనుకో. తలసరి ఆదాయం గురించి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి తెలియదు, వదిలే. తలసరి అప్పు అన్నారు అంటే ఏంటి? నేను కట్టాలా అప్పు, నేను కాదు కట్టేది. తలసరి అప్పు ఇంత ఉంది, ఒక లక్ష రూపాయలు ఉందనుకోండి, తలసరి అప్పు ఉదాహరణకు చెప్తున్నా, 1,00,000 రూపాయలు ఉందనుకోండి, నేను 1,00,000 కట్టను. నేను నా దగ్గర 1,00,000 రూపాయలు కట్టే శక్తి ఉన్నా లేకపోయినా నేను కట్టను. నేను కట్టే ట్యాక్సుల ద్వారా వచ్చే ఆదాయంతో ఆ అప్పును కడతారు. పేదవాడు ఒకడున్నాడు, ఒకడు 1,00,000 రూపాయలు ట్యాక్స్ కడతాడు. పేదవాడు 1,00,000 రూపాయలు ట్యాక్స్ కట్టాడు కదా, మరి అతనికి తలసరి అప్పు ఉన్నట్టా లేదా? అతని మీద ఉంటుంది, ఇతని మీద ఉంటుంది, ఎవరి మీదైనా ఉంటుంది. తలసరి అప్పు తలసరి ఆదాయం అంటే ముందర తేడా తెలుసుకొని మాట్లాడు బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి. నీకు నువ్వు ఎంత పెట్టావు? నీ పెన్షన్లకి ఎంత పెట్టావు? ఇక్కడ ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకి 27,000 కోట్ల 518 పెట్టారు. నువ్వెంత పెట్టావు? నువ్వెంత ఇచ్చావు? నువ్వు ఎంతమందికి ఇచ్చావు? కొత్త పెన్షన్లు మళ్ళీ ఇప్పుడు గైడ్లైన్స్ వచ్చినాయి, కొత్త పెన్షన్దారులను చేర్చుకుంటున్నారు, వికలాంగులకు పెన్షన్ ఇస్తున్నారు, బీసీలకి ఏజ్ తగ్గించి పెన్షన్ ఇస్తున్నారు. నువ్వేం మాట్లాడుతున్నాడో ఈ బుగ్గన రాజేంద్రనాథ్ నాకైతే అర్థం కాలేదు. ఇక్కడ ఏంటి అంటే మెయిన్గా మనం చూడాల్సింది ఈ బడ్జెట్ ఎస్టిమేట్స్ ఇవన్నీ కూడా చాలా పకడ్బందీగా చేశారు. మీరు ఈరోజు నేను చెప్తున్నా కదా, మీరు నెక్స్ట్ ఆర్థిక సంవత్సరం నెక్స్ట్ బడ్జెట్ పెట్టే నాటికి మీరు చూడండి, కేటాయించిన డబ్బులన్నీ కూడా ఈ శాఖలు, ఈ పద్దుల కింద కేటాయించిన శాఖలని ప్రభుత్వ అధికారులు ఖర్చు చేశారా లేదా అంటే ఇవి బడ్జెట్ ప్రతిపాదనలు అసెంబ్లీ ఆమోదించిన తర్వాత బడ్జెట్ రిలీజెస్ జరుగుతాయి. రిలీజ్ జరగాలి అంటే అక్కడ నిధులు ఖర్చు పెట్టాలి. నిధులు ఖర్చు పెట్టాలి అంటే ప్రభుత్వ అధికారులు పనిచేయాలి, వాళ్ళకి చిత్తశుద్ధి ఉండాలి, గవర్నమెంట్ నుంచి క్లియర్ కట్ గైడ్ లైన్స్ ఉండాలి. ఈ గైడ్ లైన్స్ అవి ఉంటే వాళ్ళు నిధులు ఖర్చు పెట్టగలుగుతారు. అట్లా మీరు వచ్చే నెక్స్ట్ బడ్జెట్లో మీరు చూడండి, కేటాయించిన నిధుల్ని ఖర్చు చేశారా లేదా. నాకు తెలిసి మొత్తం చంద్రబాబు నాయుడు ఎప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నా కానీ బడ్జెట్కి ఇదిగో ఈ డిపార్ట్మెంట్కి మనం ఇంత ఖర్చు చేస్తున్నాము అని చెబితే దాన్ని అంతకు మించి కొంచెం ఎక్కువే ఖర్చు పెడతారు. మీరు జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల కాల పరిమితిలో మీరు చూడండి, ఇరిగేషన్కి 10,000 కోట్లు ఖర్చు పెట్టారనుకో, అందులో 8,000 కోట్లు మిగిలిపోతాయి. మిగిలిన 2,000 కోట్లు ఏంటి జీతభత్యాలకి అయిపోతాయి. ఉదాహరణకి చెప్తున్నా. అంటే జగన్మోహన్ రెడ్డి టైంలో వ్యవసాయ శాఖకి కొంత బడ్జెట్ కేటాయిస్తే అందులో ఎంప్లాయీ శాలరీలకే పోతాయి. ఆ శాలరీ కూడా దరిద్రం 24, 25 తారీఖుల్లో ఇచ్చేవాళ్ళు. అటువంటి దరిద్రాన్ని అనుభవించేలాగా ఈ రాష్ట్రాన్ని తయారు చేసిన ఈ బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డికి, ఈ జగన్మోహన్ రెడ్డికి మనం ఏం చెప్పినా అర్థం కాదు, అర్థం చేసుకునే కెపాసిటీ లేదు, అర్థం చేసుకోవాలన్న ఉద్దేశం వాళ్ళకి లేదు. వాళ్ళకంతా కూడా పంచపాండవులు మంచం కోళ్ళ సామెత తెలుసా మీకు? పంచపాండవులు 5 మంచం కోళ్ళు 4 ఇట్లా తీసుకొచ్చి మొత్తం తాను పట్టిన కుందేలుకు ఒకటే కాలు అని చెప్పటం. అంటే ఇటువంటి చివరికి వచ్చేసరికి బడ్జెట్ కేటాయింపులు ఘనంగా చూపించి చివరికి వచ్చేసరికి అది మొత్తం ఖర్చు పెట్టలేని దుస్థితిలో ఉండటం అనేది Buggana Rajendranath Reddy ఆర్థిక మంత్రిగా ఉన్నప్పుడు జరిగింది. ఇప్పుడు మీరు కేటాయించిన డబ్బులన్నీ కూడా సక్రమంగా ఖర్చు చేయటానికి రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగం సన్నద్ధంగా ఉంది. అన్ని రకాలుగా అవకాశాలని అందిపుచ్చుకోవటానికి ప్రజలు సన్నద్ధంగా ఉన్నారు. Good bye Rajendranath Reddy.
Right, ఇది చూస్తున్నాం కదా, 5 ఏళ్ళు పరిపాలించేందుకు ప్రజలు ఒక మంచి మ్యాండేట్ని ఇస్తే 5 సంవత్సరాలు వాళ్ళు పెట్టినటువంటి బడ్జెట్ పేలవంగా ఉంది. బడ్జెట్ పైన సరైనటువంటి కనీస అవగాహన లేని Buggana Rajendranath Reddy ఈ రోజున కూటమి ప్రభుత్వం ఏదైతే ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ పైన ఆరోపణలు చేయడం, విమర్శలు చేయడం అంటే అర్ధరహితం అన్నటువంటి భావన కూడా Sr Journalist Satyamurthy గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్కారం అండి.